M T V news Nandyal జిల్లా ఆళ్లగడ్డ. ఆళ్లగడ్డలో పారువేట పల్లకి గంగుల కుటుంబీకుల పూజలు అనాదిగా వస్తున్న సాంప్రదాయం గంగుల. ఆళ్లగడ్డ పట్టణంలోని పలు వీధుల్లో అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట పల్లకి పర్యటన కొనసాగుతుంది. ఇందులో భాగంగా సోమవారం స్థానిక Pratap talkies, T B road, godown తదితర వీధుల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పారువేట పల్లకి భక్తులు టెంకాయలు, కర్పూరం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఎంపీ గంగుల ప్రతాపరెడ్డి కుమారుడు గంగుల ఫణికృష్ణారెడ్డి వారి అనుచరులు శ్రీ స్వామివారికి పల్లకి ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజలు నిర్వహించిన అనంతరం బీజేపీ నేత గంగుల ఫణికృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట ఉత్సవం అనాదిగా వస్తున్న సంప్రదాయమన్నారు. ఇలాంటి సంప్రదాయం ఏ క్షేత్రంలో లేదని, స్వయంగా అహోబిలం నరసింహస్వామి పారువేటకు వచ్చి తన వివాహానికి రమ్మని పిలవడం ఎంతో విశేషమని అన్నారు. స్వామి రాకను ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాలని ప్రజలందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో కూడా బీజేపీ నాయకులు గంగుల ఫణికృష్ణారెడ్డి స్వయంగా పాల్గొన్నారు. బీజేపీ పార్టీలోనే కొనసాగుతాం, తమ తండ్రి మాజీ రాజ్యసభ సభ్యులు గంగుల ప్రతాపరెడ్డి బీజేపీ పార్టీలోనే కొనసాగుతున్నారని, ఆయన అడుగుజాడల్లో తాము కూడా నడిచి అదే పార్టీలో కష్టపడి పనిచేస్తామని, పదవులున్నా లేకపోయినా పార్టీకి అంకిత భావంతో సేవ చేస్తామని బీజేపీ సీనియర్ నాయకుడు గంగుల ఫణికృష్ణారెడ్డి స్పష్టం చేశారు.
అన్ని క్షేత్రాల్లో జరుగుతుంది. కానీ భగవంతుడు భక్తుడి దగ్గరికి వచ్చే ఏకైక క్షేత్రం అహోబిళ క్షేత్రం. భగవంతుడు ఈ ఏదైతే ఎంచుకోబడిన క్షేత్ర పల్లెలు ఉన్నాయో ప్రతి ఏటా రావడం, ప్రజలతో ఆయన భక్తులతో ఆయన ఇంచుమించు నెల నెలన్నర మాసాలను బట్టి, అధిక మాసం వీటిని బట్టి ప్రజలతో గడిపి ఒక రకంగా వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకొని తదుపరి ఆయన కళ్యాణానికి వారందరిని కూడా పరివారంగా భావించి వారందరినీ క్షేత్రానికి పిలిపించుకొని బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు కానీ ఇతరత్ర ఉత్సవాలు చేసుకోవడం అనేది ఇక్కడ అనాదిగా వస్తుంది. అటువంటి క్షేత్రాల్లో ఆ ప్రాంతంలో మనం అందరం ఉండడం, అందులో దాంట్లో కూడా భాగస్వాములు అయ్యే అవకాశం ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కుటుంబానికి కలగడం, మాకు కూడా ప్రతి ఏటా ఈ రకంగా స్వామివారి ఏదైతే ఉత్సవం ఉంటుందో ఆ పల్లకిని మోయడం కానీ, ఆ వచ్చిన ఆయన పరివారం ఎవరైతే ఫస్ట్ ఆయన ఎంచుకున్నటువంటి సేవకులు ఉన్నారో ఆ క్షేత్రంలోని, అంటే ఆయన పరివారం అంటే ముందు వచ్చే పరివారం బోయలు కావచ్చు, చెంచులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరూ వారందరికీ కూడా ఫస్ట్ మనం వారు చేసుకునే సేవకు మనం తిరిగి సేవ చేసుకోవడం అంటే ముందు వారికి అన్నప్రసాదనం పెట్టడం, అనంతరం అన్నదానం చేయడం కానీ ఇతరత్ర అందరితో పంచుకోవడం అనేది చాలా అదృష్టమైనటువంటి విషయం. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలా, నేను ఎప్పుడు చెప్తుంటాను. సుభిక్షం అనేది మనోసుభిక్షం నుంచి స్టార్ట్ అవుతుంది. ముందు మనస్సుభిక్షం అంటే అన్ని సుభిక్షాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మనోసుభిక్షంతో ఉండాలని, స్వామివారి భక్ ఆశీస్సులు వారందరిపై ఎల్లవేళలా ఉండాలని, వారందరికీ నాలాంటి వారితో ప్రత్యక్షనో పరోక్షంగానో మా వంతుగా మా సేవలు చేయడానికి, వినియోగించుకోవడానికి మేము ఇక్కడ ఉన్నాము. మమ్మల్ని కూడా ఈ స్థాయిలో వారి ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని పెట్టినటువంటి అహోబిళ లక్ష్మీ నరసింహస్వామి వారికి మా కుటుంబం ఎల్లవెల్ల భక్తి శ్రద్ధలతో మా వంతు సేవ చేసుకుంటూ ఉంటాం. బీజేపీలో చేరింది కాదు, గతంలోనే చేరి ఉన్నారు. పూర్వం రెండు వేల సంవత్సరంలోనే ఒకసారి జరగడం చేరడం, తర్వాత అనుకోనికుండా ఇక్కడ మన రాష్ట్రంలో బీజేపీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను దృష్ట్యా మళ్ళీ తిరిగి అప్పుడు రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్లో మళ్ళీ చేరడం. కానీ ఉత్తరోత్తర రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ అనేది ఇక్కడ లేకపోవడం వల్ల చూసుకొని ఆయన జాతీయ స్థాయి నాయకుడు కాబట్టి జాతీయ పార్టీతోనే ఉండాలి. ఉంటే మన ప్రాంతానికి ఏదైతే ఆ రోజు ఆయన వేయగలిగిన పునాది రాళ్ళు ఈరోజు మన కళ్ళ ముందర కనపడుతున్నాయి. ప్రతి ఆయన వేసిన ప్రతి పునాది రాయి ఈరోజు మన కళ్ళ ముందర మనం వ్యవహారికంగా నిత్యం వాడుతున్నది. అది ఏదైనా కావచ్చు, హైవేలు కావచ్చు, రైల్వే లైన్లు కావచ్చు, లేదా ఇతరత్ర ఏదైనా ఇండస్ట్రియలైజేషన్ కావచ్చు, ఏదైనా అప్పుడు పడ్డ పునాది రాళ్ళు ఆ తిరిగి ఆ స్థాయికి దానికి ఇంకొక రకమైన ఇంకొకసారి మళ్ళీ అటువంటి పునాది రాళ్ళు వేయాలి అని అంటే జాతీయ స్థాయిలోనే ఉండాలి. ఉంటే ఆ అభివృద్ధికి ఇంకొక తరం ఇంకొక తరానికి కావాల్సినటువంటి అభివృద్ధికి పునాది రాళ్ళు వేయగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తిరిగి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా నిన్న మొన్న జరిగింది కాదు, పంతొమ్మిది నుంచి బీజేపీలోనే ఉన్నారు, కొనసాగుతున్నారు.
ఆయనకు మీకు తెలిసిందే, పార్టీలో అభివృద్ధి అనేది ఏదన్నా కూడా అండర్లైన్గా ఉండేది మన ప్రాంతం. ప్రప్రథమంగా ఏదైతే మన రాయలసీమ ప్రాంతానికి ఉందో దానికి కావాల్సిన పూర్తి అన్ని రకాల సౌలభ్యాలు, అన్ని రకాల అభివృద్ధి, అంటే బహుముఖ అభివృద్ధి, ఒకటి ఒక్కటని కాదు, అన్ని క్షేత్రాల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి. దానికోసం నేషనల్ పార్టీ అయితేనే కరెక్ట్గా ఉంటుందని ఆనాడు బీజేపీలో చేరారు. అప్పటి నుంచి బీజేపీలోనే కొనసాగుతున్నాం. సో నాయకుడిని బట్టి మేము కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం.